నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. ఆంధ్రప్రదేశ్ పొలిటికల్ హిస్టరీలో ఎంతోమంది నాయకులు వచ్చారు, ఏపీని పాలించారు, వెళ్ళారు. కానీ జగన్మోహన్ రెడ్డి మార్కు రాజకీయం మాత్రం వేరు. వాళ్ళందరి పాలనా వైఖరి, పాలనా విధానం వేరు, జగన్మోహన్ రెడ్డి విధానం వేరు. ఆయన రాజకీయాల్లోకి వచ్చాక అసలు చెప్పాలంటే రాజకీయ ముఖ చిత్రమే మారిపోయిందని కూడా చెప్పొచ్చు. అసలు దాని గురించి మాట్లాడుకోవాలంటే ఇంకొక వీడియో చేయాలి. కానీ ప్రస్తుత వీడియోలో నేను ఏం చెప్పదలుచుకున్నానంటే, జగన్మోహన్ రెడ్డి మార్కు రాజకీయం ఎలా ఉంటుందంటే, ఆయన అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే డైవర్షన్ పాలిటిక్స్ చేయగలుగుతారు అని అనుకుంటే పొరపాటే. ఆయన అధికారంలో లేనప్పుడు కూడా, ఆయన ముఖ్యమంత్రిగా దిగిపోయిన తర్వాత కూడా డైవర్షన్ పాలిటిక్స్ చేయగలుగుతారు, ప్రజల్లో ఒక డైవర్షన్ని తీసుకురాగలుగుతారు అని చెప్పేసి చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. దానికి సంబంధించిన ఉదాహరణలే మీ ముందు ఉంచడానికి ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను. ఆయన ప్రస్తుతం ఏం చేస్తున్నారు అంటే, ఇదిగోండి, ఈ PPP విధానం ఏదైతే ఉందో, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ప్రాసెస్ ఏదైతే ఉందో దాని మీద డైవర్షన్ చేస్తున్నారు. అంటే దాన్ని అడ్డం పెట్టుకుని ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎదుర్కొంటున్న ఇబ్బందులన్నింటినీ కూడా ప్రజల దృష్టి నుంచి పక్కకి పంపించడానికి తీవ్రంగా కృషి చేస్తున్నారు. ఇదేంటంటే జనరల్గా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ప్రాసెస్లో మెడికల్ కాలేజెస్ అండ్ హాస్పిటల్స్ నిర్మాణానికి సంబంధించి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. అది తప్పు అని చెప్పేసి వైసీపీ అంటోంది. అయితే వైసీపీ ఈ మాట ఎప్పుడు చెప్పింది? ఇప్పుడు కొత్తగా ఏం చెప్పలేదు. ఎప్పుడైతే ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుందో 4 నెలల క్రితం, అప్పటి నుంచి చెప్తూనే వస్తోంది. కానీ ఇప్పుడు మళ్ళీ తాజాగా దీని మీద నిరసనలు తెలపాలి అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకి మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి పిలుపునిచ్చారు. ఎందుకు పిలుపునిచ్చారు అంటే, అసలు వాళ్ళు ఏమంటున్నారు, ఈ PPP అనేది PPP కాదు, ప్రైవేటైజేషన్ అంటున్నారు. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కాదు ఇది, ఇది ప్రైవేటైజేషన్, మొత్తం అంతా ప్రైవేటీకరణ చేస్తున్నారు. ప్రభుత్వం మెడికల్ కాలేజీల్ని ప్రైవేటీకరణ చేస్తుంది, ప్రైవేట్ చేతుల్లోకి వెళితే ఇబ్బందులు పాలవుతారు విద్యార్థులు అని చెప్పేసి అపనమ్మకాన్ని క్రియేట్ చేస్తున్నారు. సరే, ఆ అపనమ్మకాన్ని క్రియేట్ చేస్తున్నారా లేదా అని పక్కన పెడితే, మళ్ళీ ఇప్పుడు అసలు సందర్భం లేకుండా ఇప్పుడు ఈ PPP మీద నిరసనలు తెలియజేయాల్సిన అవసరం ఏమొచ్చింది అని అంటే కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చాలా అవసరమే వచ్చింది. ఎందుకంటే ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎదుర్కొంటున్న ఇబ్బందుల్లో తీవ్రమైన ఇబ్బంది తిరుమల లడ్డు కల్తీ నెయ్యి. సో అసలు మొన్నటి వరకు మనం ఏమనుకున్నామంటే, తిరుమల లడ్డు ఉంది కదా, ఆ లడ్డు తయారీకి వాడిన నెయ్యిలో కల్తీ కలిసిందేమోనని మనం అనుకున్నాం. కానీ అసలు అది నెయ్యే కాదు అని చెప్పేసి ఇప్పుడు CBI విచారణలో తేలింది. ఈ CBI విచారణ కోరింది ఎవరు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అప్పట్లో తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా పనిచేసిన వైవి సుబ్బారెడ్డి. అంటే రోగి కోరింది అదే, వైద్యుడు కోరింది అదే అని చెప్పేసి ఒక సామెత ఉంది కదా, అలాగే దేవుడు ఆ స్క్రిప్ట్ అలా ఇచ్చాడని అనుకోవచ్చేమో. సో వైవి సుబ్బారెడ్డి కోరిన CBI విచారణలోనే నిజానిజాలన్నీ నిగ్గుతేలాయి. సో ఇప్పుడు దాన్ని డైవర్ట్ చేయాలి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని హైకమాండ్ ఆదేశిస్తేనే నేను ఆ కల్తీ నెయ్యి వాడటానికి సంతకం పెట్టాను అని చెప్పేసి ఇదిగోండి ధర్మారెడ్డి వచ్చారు చూసారా నిన్న విచారణకి, ఆయన ఆ విచారణలో తేటతెల్లంగా చెప్పేశారు వ్యవహారాలన్నీ. సో ఇప్పుడు దాన్ని డైవర్ట్ చేయాలి. డైవర్ట్ చేయాలంటే ఏం కావాలి? సో ఇప్పుడు ప్రస్తుతం ఏది అవైలబుల్గా ఉంది సినారియో? PPP. So దాని మీద ఎత్తేయండి ప్లకార్డులు, దాని మీద ఫ్లెక్సీలు పెట్టండి, దాని మీద దుష్ప్రచారాన్ని మొదలు పెట్టండి అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైసీపీ శ్రేణుల్ని అలాగే కొంతమంది పెయిడ్ ఆర్టిస్టుల్ని కూడా తోలుకొచ్చింది అని చెప్పేసి టీడీపీ ఆరోపిస్తుంది. నిజంగానే వాళ్ళంతా వైసీపీ శ్రేణులా లేకపోతే జన సమీకరణ జరిగిందా, విద్యార్థుల వేషంలో వైసీపీ శ్రేణులే ఉన్నారా అని చెప్పేసి కూడా టీడీపీ అనుమానాలు వ్యక్తం చేస్తుంది. ఇక మరో అంశం ఏంటంటే కల్తీ. కల్తీ అనేది వైసీపీ పేటెంట్ హక్కులా మారిపోయింది అని చెప్పేసి కూటమి సర్కార్ అంటుంది. ఈ కల్తీ విషయంలోనే కల్తీ మద్యం అనేదాన్ని తయారు చేయించి ప్రభుత్వానికి రుద్ది, ప్రభుత్వం మీద రుద్ది, ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావాలని చెప్పేసి ప్రయత్నం చేసి సతికిలబడ్డారు జోగి రమేష్ మాజీ మంత్రి. సో అయితే ఈ కల్తీ మద్యానికి సంబంధించి కూడా అంతిమ లబ్ధిదారు జగన్మోహన్ రెడ్డే, అంటే ఆ వెనక ఉండి ఈ నాటకం ఆడించింది కూడా జగన్మోహన్ రెడ్డే. అందుకే జోగి రమేష్ ఈ కల్తీ మద్యాన్ని తన సన్నిహితులైన అద్దేపల్లి బ్రదర్స్, అద్దేపల్లి జగన్మోహన్ రావు అండ్ అద్దేపల్లి జనార్దన్ రావు, ఇంకొక ఆయన పేరు ఏదో ఉంది, సో ఆ అద్దేపల్లి బ్రదర్స్ తోటి తయారు చేయించి ఆయనే మీడియాకి లీకులిచ్చి, ఆయనే పోలీస్ అధికారులకి లీకులిచ్చి, ఆ తర్వాత ఆయనే ప్రెస్ మీట్ పెట్టి నారావారి సారా అనంటూ రైమింగు టైమింగు ఉపయోగించి కథలల్లారు. తీరా చూస్తే విచారణలో తేలింది ఏంటి అంటే ఆ అద్దేపల్లి బ్రదర్స్కి డబ్బులు ఇచ్చింది కూడా జోగి రమేషే. ఇంకా ఎక్కువ డబ్బులు ఇస్తానంటే 3 కోట్ల రూపాయలు ఇస్తాను, మీరు నష్టపోయారు కాబట్టి వ్యాపారాల్లో ఈ డబ్బులు తీసుకొని వ్యాపారాలు చేసుకొని బాగుపడండి, సౌత్ ఆఫ్రికా వెళ్ళి ఇలాంటి కల్తీ మద్యమే తయారు చేసుకోండి, అక్కడ ఆల్రెడీ మనోళ్లే ఉన్నారు వైసీపీకి సంబంధించిన వాళ్ళు, కల్తీ మద్యం తయారు చేసి అక్కడ బాగా బాగుపడ్డారని చెప్పేసి ఏవేవో చెప్పారంట. సో మరి ఇప్పుడు విచారణలో అవన్నీ తేలాయి. సో ఆ అంతిమ లబ్ధిదారు జోగి రమేష్ అని, దాని వెనుక ఉన్నది జగన్మోహన్ రెడ్డి హస్తమే అని చెప్పేసి విచారణలో తేలేలాగా కూడా ఉందట. ఇది కూటమి వైపు నుంచి వస్తున్న టాక్. మరి దీన్ని డైవర్ట్ చేయాలంటే ఏం కావాలి? PPP మీదకే వెళ్ళాలి, ఇంకా అంతకుమించి ఏం లేదు. ఈ PPP అంటే ప్రైవేటైజేషన్ కాదు అని చెప్పేసి ప్రభుత్వం మొత్తుకుంటున్నా కాదు, PPP అంటే ప్రైవేటైజేషనే అని చెప్పేసి నిరసనలు చేస్తామని బయలుదేరింది. సో ఇంకొక విషయం కూడా ఉంది ఇక్కడ. ప్రధానంగా గత 5 ఏళ్లలో కూడా లిక్కర్ మాఫియా అనేది జరిగింది. అంటే లిక్కర్ని ప్రభుత్వమే అమ్మింది, పైగా ప్రభుత్వ మద్యం షాపుల్లో ఎటువంటి ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ లేవు, కేవలం డబ్బులు మాత్రమే తీసుకున్నారు. పైగా అవి కూడా అసలు బ్రాండ్లు అనేవి కూడా మనం ఎప్పుడు గతంలో వినుండం. పిచ్చి పిచ్చి బ్రాండ్లు, పిచ్చి పిచ్చి పేర్లన్నీ వచ్చేసినాయి. బూమ్ బూమ్ అని, అదని ఇదని, ప్రెసిడెంట్ మెడల్ అని, గోల్డ్ మెడల్ అని రకరకాల పేర్లతోటి మద్యం అమ్మారు. సో అయితే ఆ మద్యం కంపెనీల్లో ముడుపులు భారీ స్థాయిలో వచ్చాయని, ప్రభుత్వ పెద్దలకి అందాయని, అందులో కూడా అంతిమ లబ్ధిదారు జగన్మోహన్ రెడ్డి అని దీంట్లో అయితే సిట్టు మాత్రం ఛార్జ్ షీట్లో దాఖలు చేసేసిందండి.
సో మొత్తానికి ఈ కేసుని కూడా డైవర్ట్ చేయాలి, ఇలాంటి వాటి మీద కూడా విచారణ వేగవంతం అవుతుందని చెప్పేసి మనం న్యూస్లో వింటూ ఉన్నాం. మరి ఇవన్నీ కూడా డైవర్ట్ చేయాలంటే కావాల్సింది మళ్ళీ సేమ్ థింగ్, PPP. అందుకనే ఇప్పుడు మళ్ళీ PPPని తెర మీదకి తీసుకొచ్చారు. అంటే వెనకటికి ఒక సినిమా ఉంది యమలీల అని చెప్పేసి, దాంట్లో తనికెళ్ళ భరణి కవిత చెప్తాడు, నేడే మా చెల్లికి పెళ్ళి జరగాలి మళ్ళీ మళ్ళీ అని చెప్పేసి. అలాగే ఉంది ఇప్పుడు ఈ PPP మీద నిరసనలు తెలియజేయటం ఎలా ఉందంటే, అయిపోయిన పెళ్లికి బ్యాండ్ మేళం అన్నట్టుగా. అసలు అక్కడ PPP అంటేనే ప్రైవేటైజేషన్ కాదు, కానీ అసలు ఎప్పుడో PPP గురించి ప్రభుత్వం నిర్ణయం తీసేసుకుంది, ప్రైవేటైజేషన్ కాదు అని చెప్పింది, కానీ దాని మీదే మళ్ళీ ఇప్పుడు వీళ్ళు నిరసనలు తెలియజేస్తున్నారు. అంటే మొత్తం మీద ఏంటంటే డైవర్షన్ పాలిటిక్స్ చేయడానికి జగన్మోహన్ రెడ్డి రెడీగా ఉన్నారు. దానికోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇలా జన సమీకరణని చేసుకుని తీసుకొచ్చింది అని చెప్పేసి అర్థమవుతుంది. ఇక్కడ వీళ్ళందరూ కూడా స్టూడెంట్స్ కనిపిస్తున్నారు కదా మీకు, వాళ్ళందరూ స్టూడెంట్సే అని చెప్పడానికి కూడా నాకు సందేహంగా ఉంది. ఎందుకంటే గతంలో మనం చూసాం, విశాఖపట్నంలో GIS సమ్మిట్ నిర్వహించారు. అప్పట్లో GIS సమ్మిట్కి చాలామంది కోట్లు, సూట్లు, బూట్లు వేసుకొని వచ్చేసారు. కానీ మధ్యాహ్నం లంచ్ టైంలో ఏమైందంటే భోజనాల కోసం కొట్టుకున్నారు. భోజనాల కోసం బిజినెస్ మెన్లు ఎక్కడైనా కొట్టుకుంటారండి? బిజినెస్ టైకూన్స్, లేడీ బిజినెస్ చేసే వాళ్ళలో ఆడవాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు చక్కగా కోట్లు సూట్లు వేసుకునే వస్తారు. మరి వాళ్ళు భోజనాల కోసం కొట్టుకుంటారా? గతంలో కూడా సమ్మిట్లు జరిగాయి కదా, ఆంధ్రప్రదేశ్లో జరిగాయి, ఇతర రాష్ట్రాల్లో కూడా జరిగాయి. అక్కడ ఎవరైనా భోజనాల కోసం బిజినెస్ పీపుల్ కొట్టుకున్నారండి? అంటే వాళ్ళంతా కూడా మనం మాట్లాడుకొచ్చిన బ్యాచ్ అని అర్థమైపోయింది. ఇక్కడ కూడా వీళ్ళని చూస్తుంటే వీళ్ళంతా కూడా పెయిడ్ ఆర్టిస్టులు, పెయిడ్ స్టూడెంట్లే అని చెప్పేసి, స్టూడెంట్ వేషంలో వచ్చిన వైసీపీ శ్రేణులే అని చెప్పేసి ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద తెలుగుదేశం పార్టీ ఆరోపణలు చేస్తుంది. ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి డ్రామా అని చెప్పేసి కూటమి నేతలు అంటున్నారు. పైగా ఇంకొక విషయం ఏంటో తెలుసా? అసలు ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ డైవర్షన్ పాలిటిక్స్ చేయటం వెనక ఉన్న మరో ఆంతర్యం కూడా ఏంటో తెలుసా? ఇక్కడ విశాఖపట్నంలో ఇప్పుడు CII సమ్మిట్ నిర్వహిస్తున్నారు. 14వ తారీఖున ఈ CII సమ్మిట్ 15వ తారీఖున, 14వ తారీఖున రెండు తేదీలను జరగబోతుంది. ఈ సమ్మిట్కి విదేశాల నుంచి అంటే 30 దేశాలకు సంబంధించిన ప్రముఖ పారిశ్రామికవేత్తలు, 30 దేశాలకు సంబంధించిన 2000 మంది ప్రముఖ పారిశ్రామికవేత్తలు ఇక్కడికి రాబోతున్నారు. దాదాపుగా 10 లక్షల కోట్ల పెట్టుబడులు ఏపీకి వచ్చే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. మరి దాని మీద బురద చల్లాలి అంటే అసలు వాళ్ళు ఇక్కడికి రాకూడదు, వచ్చినా కానీ ఇక్కడ ఇలాంటి గందరగోళ పరిస్థితులు ఉన్నాయి, రాష్ట్రంలో నిరసనలతో హోరెత్తిపోతోంది, అని చెప్పేసి వాళ్ళంతా భావించాలి. వాళ్ళంతా భావించి ఇక్కడ మనం పెట్టుబడులు పెడితే రేపు అసలు మనకి ఎలాంటి అవాంతరాలు వస్తాయో అని భయపడి పారిపోవాలి. సో అందుకనే ఇప్పుడు ప్రజెంట్ ఈ PPP మీద అయిన పెళ్లికే మళ్ళీ పెళ్ళి పెళ్ళి అన్నట్టుగా అసలు చేసిన నిరసనలకే PPPకి వ్యతిరేకంగా నిరసనలు చేశారు. PPP అంటే దానికి ప్రైవేటీకరణ అని మరో పేరు పెట్టి ప్రభుత్వం PPP అని అంటే ఇక్కడ ప్రతిపక్షం వచ్చేసి, అంటే ప్రతిపక్షం కాని ప్రతిపక్షం వచ్చేసి దానికి ఏం పేరు పెట్టింది, ప్రైవేటీకరణ అని పేరు మార్చేసింది. మార్చేసి ఆ ప్రైవేటీకరణకి వ్యతిరేకంగా, మార్చిన ప్రైవేటీకరణకి వ్యతిరేకంగా వీళ్ళు నిరసనలు చేశారు. ఎప్పుడు? దాదాపు 2 నెలల క్రితమే నిరసనలు చేశారు. నిరసనలు చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఎందుకు నిరసనలు చేస్తున్నారంటే ఇప్పుడు CII సమ్మిట్ విశాఖలో జరగబోతోంది. ఆ విశాఖలో జరుగుతున్న CII సమ్మిట్కి విదేశాల నుంచి 2000 మంది పారిశ్రామికవేత్తలు, ప్రముఖ పారిశ్రామికవేత్తలు రాబోతున్నారు. వాళ్ళంతా ఇది చూసి ఏంటి ఇక్కడ మనం బిజినెస్లు పెట్టాలి అని చెప్పేసి పారిపోవాలి. అదే వాళ్ళ మెయిన్ మోటో వైసీపీ వాళ్ళది. సో అందుకే వాళ్ళు ఈ నిరసన కార్యక్రమాలకి ఇప్పుడు తెరలేపారు అని చెప్పేసి కూటమి సర్కారు వాదిస్తోంది, ఆరోపిస్తోంది. సో ఈ డైవర్షన్ పాలిటిక్స్ వెనుక ఇంతటి ఆంతర్యం దాగి ఉంది అని చెప్పేసి అంటున్నారు. సో దీని మీద మీరేమంటారు? కూటమి ఆరోపిస్తున్నట్టుగా వైసీపీ చేస్తోంది డైవర్షన్ పాలిటిక్స్ అయినా కాదా? అలాగే డైవర్షన్ పాలిటిక్స్ అంటే ఇప్పుడు వీటిలో మనం చూసాం ఆల్రెడీ మద్యానికి సంబంధించి, నెయ్యికి సంబంధించి, జగన్మోహన్ రెడ్డి కేసులకి సంబంధించి, అన్నిటికీ సంబంధించి ఈ డైవర్షన్ పాలిటిక్స్ ఉపయోగపడుతుంది అని మీరు అనుకుంటున్నారా? వైసీపీ పాచిక పారుతుంది, ప్రజలంతా కూడా డైవర్ట్ అయిపోతారు, నెయ్యి విషయం మర్చిపోతారు, అలాగే ఇక్కడ కల్తీ మద్యానికి సంబంధించిన విషయాలు మర్చిపోతారు, అలాగే జగన్మోహన్ రెడ్డికి ముంచుకొస్తున్న CBI కేసులు, ఈడీ కేసులు, అలాగే ఏవైతే ఉన్నాయో గతంలో క్విడ్ ప్రోకో, మనీ లాండరింగ్కి సంబంధించిన కేసులు, ఇవన్నీ జనం మర్చిపోతారని మీరు భావిస్తున్నారా? మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.